Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో భువనగిరి పార్లమెంట్ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి సత్య kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానిగా ఉంటాడని ఆయన ధీమా వ్యక్తం చేశారు. భువనగిరి పార్లమెంట్ నుంచి బూర నర్సయ్య గౌడ్ని ఎంపీగా గెలిపించాలని ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన అన్నారు. ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేసి బూర నర్సయ్య గౌడ్ని ఎంపీగా గెలిపించి ప్రధాని మోడీకి గిఫ్ట్ ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్, యాదాద్రి జిల్లా అధ్యక్షుడు పాషం భాస్కర్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారు. ఎన్నికల వేళ రాజకీయ ప్రసంగాలు చేయడం, ప్రత్యర్థుల పట్ల విమర్శలు చేయడం మంచిదే. కానీ ఈ దేశ ప్రధానమంత్రి నూట నలభై ఐదు కోట్ల భారతీయులు గౌరవించే ఒక నాయకుడి పట్ల మోడీ గారిని బండకేసి కొడతాం అని మాట్లాడడం చాలా తప్పు. గతంలో కూడా ఇటువంటి అహంకారపు మాటలు మాట్లాడి ఇవాళ వాళ్ళు ఎక్కడుంటున్నారో, ఆ కుటుంబం ఎక్కడుందో దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా తను ఒక ముఖ్యమంత్రి అన్న విషయం మర్చిపోయి ఈ దేశ ప్రధానమంత్రిని, ఇవాళ ప్రపంచంలోనే విశ్వనాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారి పట్ల అటువంటి అవాకులు చవాకులు పేలడం మంచిది కాదు. అటువంటి భాష వాడడం మాకు రాదని కూడా కాదు. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు సంస్కారవంతులు కాబట్టి అటువంటి భాషా ప్రయోగం చేయట్లే. ఎందుకయ్యా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ఎన్నికల వేళ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అనేక హామీలు ఇచ్చారు, అలవి కాని హామీలు ఇచ్చారు. మీరు బడ్జెట్ మొత్తం మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికే సరిపోతాయన్న విషయం మీకు తెలుసు. అయితే ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చలేని క్రమంలో మీరు బయటికి వెళ్తే ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తున్న తరుణంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి మీద ఇటువంటి మాటలు మాట్లాడి ప్రజల దృష్టి మరల్చడానికి, మీడియా దృష్టి మరల్చడానికి మాత్రమే రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ఏం చేశారో రాష్ట్ర ప్రజలు చూశారు. ఈ రాష్ట్రంలో ఏనాడు బీజేపీ అధికారంలో లేనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మందికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి దొరికిన, నలభై రెండు లక్షల మంది కిసాన్ క్రెడిట్ కార్డులు వచ్చిన, ముప్పై రెండు లక్షల మరుగుదొడ్లు నిర్మించినా, లేదా పేదలకు రెండున్నర లక్షల ఇల్లు నిర్మాణానికి నిధులు మంజూరు చేసినా, హైవేల నిర్మాణం జరిగినా, రైల్వేల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులతో జరుగుతున్నాయన్న విషయం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ఇటువంటి తరుణంలో ఈ రకంగా మాట్లాడి దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మొన్నటికి మొన్న మీరు అదే వేదికపై నుంచి ప్రధాని నరేంద్ర మోడీ గారి వివక్ష చూపట్ల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. గత ప్రభుత్వం అడగలేదు, నేను అడుగుతూనే అనుమతులు మంజూరు చేశారు, పెద్ద ఎత్తున అవుటర్ రీజనల్ రింగ్ రోడ్డుకి నిధులు మంజూరు చేశారని చెప్పి అదే నోటితో ఇవాళ మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలు మిమ్మల్ని ఒక జోకర్లుగా చూస్తున్నారు. మీకు అధికారం ఇచ్చింది మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని. మీ గృహలక్ష్మి అటకెక్కింది, మహాలక్ష్మి ఎక్కడికి పోయిందో తెలియదు, మీ వృత్తి నిరుద్యోగ భర్తీ పాపం అడ్రస్ లేకుండా పోయింది, వంద రోజులైంది, ఏమి అయిపోతానే మరుసటి రోజు సంతకం మీద చేస్తాం, అక్కడి నుంచే లాల్ బహదూర్ స్టేడియంలోనే సంతకం చేస్తాం అని చెప్పి ప్రగల్భాల పలికి ఉత్తర కుమారులాగా పనులు చేయలేక ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని ఈ రకంగా మాట్లాడుతుంటే మాత్రం ప్రజలు హర్షించరు. మీకు గతంలో ఏదో మీరు ఇచ్చిన హామీలు నమ్మి ప్రజలు మోసపోయారు, ప్రతిసారి జరగదు. నిజంగా అభివృద్ధి ప్రదాత అభివృద్ధి ప్రదాత ఎవరు, అభివృద్ధి ప్రాతిపదికన పనిచేసే పార్టీ ఏంది, ఈ దేశ రూపురేఖలు, దిశ దశ, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే నాయకుడు ఎవరో ప్రజలు చూస్తున్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఒక ఒక సకారాత్మక మార్పు కనిపిస్తూ ఉంది. దాని పట్ల దాని వద్ద కారణంగా నరేంద్ర మోడీ గారికి ఆదరణ లభిస్తుంది. ఒకవైపు ఉద్యోగ ఉపాధి అవకాశాలు యువతకి, ఒకవైపు అక్కల ఆత్మగౌరవం నిలబెట్టడానికి కార్యక్రమాలు, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, ఈడబ్ల్యూఎస్ కోసం రిజర్వేషన్లు, గౌరవ గౌరవ ప్రతిష్టలు పెంచే విధంగా, అదేవిధంగా ధర్మ పరిరక్షణ కోసం కూడా వారు తీసుకుంటున్న నిర్ణయాలు, ఒక వర్గానికి కొమ్ము గాయకుండా సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో అందరి అభివృద్ధి, అందరి సంక్షేమం, అందరి బాగు కోరుకునే నాయకుడు ఈ దేశంలో ఒకే ఒక నాయకుడు నరేంద్ర మోడీ గారని ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు ఇక్కడి నుంచి పంపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి కారణంగా అభివృద్ధి చేసుకోవాలని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని మద్దతు తెలిపి భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి ఎదురు చూస్తున్నారు.
ఈరోజు భువనగిరి పార్లమెంటు విస్తృత స్థాయి సీనియర్ నాయకుల యొక్క సమావేశం జరగడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారు, ఎన్వివిఎస్ ప్రభాకర్ గారు, పాపరు వచ్చి వచ్చే ఎన్నికల్లో భువనగిరి ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది, దానికి వ్యూహ రచన, ఆర్గనైజేషన్, ప్రణాళిక ఇవన్నీ ఇక్కడ చర్చించడం జరిగింది. అయితే ఈరోజు భువనగిరిలో తెలంగాణ రాష్ట్రంలోనే భువనగిరిలో ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం భువనగిరి పార్లమెంట్ ఓటర్లలో మనకు ఖచ్చితంగా వాళ్ళ ముఖాల్లో కనిపిస్తుంది. ఈ సందర్భంగా భువనగిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు తొమ్మిది వేల కోట్ల నవరత్నాలు తెచ్చాను. ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు.
నేను ఎంపీగా మీరు ఆశీర్వాదంతో గెలిపిస్తే వందల వంద శాతం దీనికంటే రెట్టింపు డబుల్ ట్రిపుల్ క్వాడ్రుపుల్ డెవలప్మెంట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఖాళీ కుండలే ఉన్నాయి, మోరి కట్టడానికి కూడా డబ్బులు లేవు. ఇవన్నీ ఉచిత వాగ్దానాలు, ఉచిత ప్రారంభోత్సవాలే. అందుకొరకు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఎంపీ బీజేపీ ఎంపీలు గెలిస్తే రాష్ట్రానికి బాగవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.